ఒంటెద్దు స్వామి, వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మనం చూస్తూనే ఉన్నాం సాక్షి ఛానల్లో. మరి వాళ్ళు ఎప్పుడు మాట్లాడినా కూడా చాలా అబ్యూజ్డ్ లాంగ్వేజ్ మాట్లాడుతూ, వాళ్ళే కాదు మంత్రులు మాట్లాడినా ఎవరు మాట్లాడినా అసలు ఆ సభ్య సమాజం హర్షించేటువంటి రీతిలో ఎప్పుడు మాట్లాడలేదు. మరి అధికారం కోల్పోయారు. మంచి మెజార్టీతో గెలిపించినటువంటి ప్రజలే మళ్ళీ తీసుకొచ్చి 11 సీట్లు పరిమితం చేసినప్పుడైనా సరే వాళ్ళు మరి జ్ఞానం తెచ్చుకోవాలి. అసలు ఆ మహిళల పట్ల మాట్లాడేటువంటి తీరు అసలు ఎవరు మాట్లాడినా కూడా తప్పు. అలాంటిది ఒక రాజధాని ప్రాంతంలో వాళ్ళ భూములు ఇచ్చి వాళ్ళ భవిష్యత్తు ఏంటనేటువంటి ఆందోళన చేసినటువంటి, నిజంగా చెప్పాలంటే మహిళల రకమైన ఉద్యమం చేసి ఉద్యమం ఎలా చేయాలనే దానికి ఒక స్ఫూర్తిగా నిలబడినటువంటి మహిళలు వాళ్ళు. వాళ్ళ పట్ల ఇప్పటికీ కూడా అదే రకమైనటువంటి ఒక చులకన భావన, ఏహి భావన అనేటువంటిది, అది కూడా మరీ దుర్మార్గంగా మరి వాళ్ళు పోల్చినటువంటి పోలికి చూస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఎవరు కూడా క్షమించకూడదు. మరి ఏదైతే ఛానల్ ఉందో ఆ ఛానల్ యాజమాన్యం కావచ్చు, లేదంటే ఏ పార్టీ కోసం అయితే కొమ్ము కాస్తున్నారో ఆ పార్టీ పెద్దలు కావచ్చు, మరి ఇప్పటిదాకా ఖండించకపోవడం అనేటువంటి దారుణం. అలా వాళ్ళు ఖండించట్లేదంటే కనుక వాళ్ళు దీని వెనకాల వాళ్ళ యొక్క ప్రోత్సాహం కూడా ఉందని అనుకోవాలి. రాజకీయాల్లో విలువలకి ప్రాధాన్యత ఇవ్వాలి. ముఖ్యంగా మహిళల పట్ల అందరూ కూడా చాలా గౌరవంగా మర్యాదగా మసులుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కనీసం వైఎస్ భారతి గారైనా సరే విషయంలో స్పందిస్తే బాగుండు. మరి ఏంటో వాళ్ళ ఉద్దేశం తెలియదు కానీ వాళ్ళ విధానం అయితే తప్పు అనేది అందరికీ తెలుస్తున్నప్పటికీ వాళ్ళు తెలుసుకోవట్లేదు. ఇంకా గతంలో జరిగినటువంటి పరాభవానికి మించి పరాభవాన్ని మూటకట్టుకునేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. మన 11 వచ్చినాయి, రాబోయే ఎన్నికల్లో మరి ఒకటికి పరిమితం అవుతారేమో కూడా చెప్పలేం. మరి వాళ్ళ పందా మార్చుకోకపోతే మొత్తం అందరూ కూడా వాళ్ళని చీకొట్టే పరిస్థితిని తప్పనిసరిగా వాళ్ళు ఎదుర్కొంటారు. మరి కొమ్మినేని శ్రీనివాస్ అలాగే కృష్ణరాజు గారు లాంటి సీనియర్ జర్నలిస్టులు ఆ రకమైనటువంటి విధంగా మాట్లాడటం, ఒక జర్నలిస్టు కృష్ణరాజు గారు మాట్లాడినప్పుడు దాన్ని శ్రీనివాస్ గారు ఖండించకపోవడం, ఛానల్లో ఆ ప్రచారం జరగకుండా వెంటనే ఆపు చేయకపోవడం అన్నీ చూస్తూ ఉంటే ఖచ్చితమైనటువంటి కొన్ని నిబంధనలు మళ్ళీ ఏమన్నా ఆలోచన చేయాలా, ఇటువంటి ప్రసారం కాకుండా చూడాలి. జర్నలిజం అనేటువంటి విలువలతో కూడినటువంటిది. వాళ్ళు ఏదైనా చెప్పొచ్చు, కానీ మాట్లాడే భాష సభ్యతగా ఉండాలి. ముఖ్యంగా మహిళల పట్ల మరి మనం చాలా గౌరవంగా ఉండాలి. మన భారతదేశంలో స్త్రీని చాలా మనం గౌరవంగా చూస్తాం. స్త్రీ అంటే మనకి దైవస్వరూపం. అటువంటి స్త్రీ పట్ల అలా కించపరుస్తూ మాట్లాడిన జర్నలిస్టుల్ని వాళ్ళ జర్నలిస్టు హోదా వాళ్ళది తీసేసి కఠినంగా శిక్షించాలని చెప్పి సందర్భంగా కోరుతున్నాం.
మహిళల్ని కించపరచడం అనేది చాలా దారుణం. వైఎస్ఆర్ పార్టీకి 11 సీట్లు వచ్చినా ఇంకా బుద్ధి కాలేదు. ఇంకా బయో మీడియాలో ఏవేవో మాట్లాడతారు. ఇలా మాట్లాడితే ఏనాడికి ఆ పార్టీ కనపడదు, ఆ సాక్షి పేపర్ కనపడదు, సాక్షి న్యూస్ కనపడదు. ఇదే నా నిర్ణయం. అనకూడదు అసలు. అందుకనే అలాంటి వ్యాఖ్యలు చేసే వాళ్ళందరినీ ఖండించాలి. వీళ్ళని వాయిదాల ప్రకారం కోర్టుకి కాదు, డైరెక్ట్ 15 ఏళ్ళు జైలు శిక్ష వేసేయాలి వీళ్ళందరికీ. అది
అంటే మహిళలు అంతలా మాట్లాడినా సరే ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి స్పందించలేదు అసలు దాని మీద.
స్పందించాడు.
టీఎస్ భారతి కూడా ఒక మహిళగా ఆవిడ కూడా పెద్ద రియాక్ట్ అవ్వలేదు. ఎందుకంటారు అసలు?
వాళ్ళు అందరూ ఒకటేనండి. అది.
4 రోజుల నుంచి సాక్షి టీవీ నిజంగా ఒక ఛానల్ని ఈ బ్యాచ్ ఎందుకు నడుపుతున్నారా అన్నది అర్థం అవడం లేదు. అంటే మహిళల్ని అనుచిత వ్యాఖ్యలు అంటే చాలా అసభ్యకరమైన పదజాలం వాడడం సాక్షి టీవీ ఛానల్లో వీళ్ళిద్దరూ అనమాట ఒక తోడు దొంగలు. శ్రీనివాస్ రెడ్డి, కృష్ణరాజు ఇద్దరు కూడా ఒక తోడు దొంగలు అనమాట. ఈ రెడ్డి అని పేరు పెట్టుకుని కూడా వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ కఠినమైన శిక్షలు ఖచ్చితంగా విధించాల్సిందే. వెంటనే సాక్షి అనే పేపర్ని, మీడియాని కూడా వెంటనే బంద్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితిలో ఈ మహిళల్ని అనుచిత వ్యాఖ్యలు చేసిన పరిణామంలో సాక్షి టీవీ చూడాలని కానీ సాక్షి పేపర్ని చదవాలని కూడా ఎవరికీ అనిపించడం లేదు. అమరావతిలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలను కించపరిస్తే ఇక్కడున్న మహిళలను కూడా కించపరిచినట్టే. మేము కూడా నిన్న బొమ్మూరు సెంటర్లో మన గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు ఎమ్మెల్యే గారు, అలాగే మచ్చేటి ప్రసాద్ గారి ఆధ్వర్యంలో కూడా మేము కూటమిలో ర్యాలీ చేయడం, గట్టిగా సాక్షి టీవీని బ్యాన్ చేయాలని నినాదం ఇవ్వడం కూడా జరిగింది. ఎందుకంటే ఇలాగా మహిళల్ని కించపరిచే విధంగా మాట్లాడడం చాలా దారుణం. ఇంకొక విషయం ఏంటంటే ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం మొన్న 11 సీట్లు వచ్చినాయి. ఈసారి ఈ 11 సీట్లు కూడా లేకుండా ఇంట్లో కూర్చుని ఇదివరకు ప్రభుత్వాన్ని ఎలా అయితే కించపరిచినట్టు మాట్లాడారో మీ ప్రభుత్వాన్ని కూడా మేము అలాగే కించపరిచి మాట్లాడవలసి వస్తుందని వెంటనే భారతిరెడ్డి గారు ఒక మహిళగా స్పందించి మీడియా ముందుకొచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకి, మరి ముఖ్యంగా అమరావతిలో ఉన్న మహిళలకి కూడా అర్జెంటుగా క్షమార్పణ చెప్పాలని కోరుకుంటూ, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా మా సోదరీమణులందరికీ కూడా వాళ్ళ మీడియా ద్వారా ఈ వాయిస్ని ఇచ్చారు కాబట్టి, అసభ్యకరంగా మాట్లాడారు కాబట్టి ఆయన కూడా క్షమార్పణ చెప్పాలని, ఈ సాక్షి టీవీని బ్యాన్ చేయాలని, ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేసిన వారిని వెంటనే కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాను. నా పేరు పన్నాల లక్ష్మీ సంతోషి.
అందరికీ నమస్కారం. నా పేరు కందుకూరు మనోజ్ బాబు. నేను రాజమండ్రి వాసిని. అయితే మొన్న ప్రచురమైన సాక్షి ఛానల్లో ప్రచురమైంది అమరావతి మహిళలందరూ వేశ్యలు అనే ఒక ప్రెస్లో పడింది. దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తున్నారు. బయటకు వచ్చి మహిళలందరూ పోరాడుతున్నారు. ఇప్పుడు ఆ సాక్షి ఛానల్ ఎండి ఎవరైతే ఉన్నారో ఒక మహిళ, ఆవిడ భారతీరెడ్డి గారు. ఇది ప్రచారం తప్పు, ఈ ప్రచారం మా వల్ల కాదు, ఒక వ్యక్తి వల్ల జరిగింది, ఇది మేము ఖండిస్తున్నాం అని ఒక్క మాట బయటకు వచ్చి చెప్పలేకపోతుంది ఆవిడ. అయితే మొన్న జరిగిన ఎలక్షన్లో 11 సీట్లు వచ్చినాయి. ఇదే ధోరణి కొనసాగితే, ఇదే మానసిక స్థితి, ఇదే విధంగా వీళ్ళు ప్రవర్తిస్తే ఈసారి 11 సీట్లు కాదు కదా, సింగిల్ డిజిట్ ఒక 5 సీట్లకు కూడా వచ్చే పరిస్థితి వైసీపీ లేదు. వీళ్ళు ఇప్పటికైనా మారాలి, మారి ప్రజలకు క్షమాపణ చెప్పాలి. ముఖ్యంగా మహిళలకి బయటకు వచ్చి ఇది తప్పమ్మా, మా వల్ల తప్పు జరిగింది ఆమె బయటకు వచ్చి క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాం.
ఈ జర్నలిస్టులు కొమ్మినేని శ్రీనివాసన్ గారికి ఇష్టం లేదని ఏం చేయాలంటారు అసలు?
అరెస్ట్ చేయాలండి, వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళని శిక్షించాలి. ఎందుకంటే వాళ్ళు మనం చూస్తున్నాం, సాక్షి ఛానల్ పెట్టినప్పుడు కాంచి చూస్తున్నాం, అన్నీ తప్పుడు ప్రచారాలు, ఉన్నది లేనిది లేనిది ఉన్నట్టు జరుగుతుంది. పత్రికా స్వేచ్ఛ వల్ల వాళ్ళు ఎవరు ఏం అంటలేదని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రాయడం, ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం జరుగుతుంది. ఇప్పటికైనా వాళ్ళకి కఠిన శిక్ష ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
సరే, రాష్ట్రం ఇప్పుడు అభివృద్ధి చెందుతుంది, రాజధాని కూడా ఇప్పుడు నూతనంగా కడుతున్నారు. ఈ రాజధాని విషయంలోనే ఎందుకు ఇలా చేస్తారంటారు ఇలా వైఎస్ఆర్సీపీ వాళ్ళు?
వీళ్ళకి ఫస్ట్ నుంచి అమరావతిలో కట్టడం ఇష్టం లేదండి రాజధాని. వీళ్ళు వచ్చిన దగ్గర నుంచి 3 రాజధానులు అన్నారు, అమరావతిని కుంటుపడేశారు. కేంద్ర ప్రభుత్వం ఏమో అమరావతికి పొలోమని నిధులు ఇస్తుంది. హైవే రోడ్లు, రింగ్ రోడ్లు, ఇన్స్టిట్యూషన్లు, ఎయిమ్స్, ఏది పడితే అది ఇస్తే అభివృద్ధి అంతా మెయిన్ కీలకంగా అమరావతిని చేస్తుంది. వీళ్ళు వచ్చిన దగ్గర నుంచి అది కుంటుపడింది. లాస్ట్ 5 సంవత్సరాలు అమరావతి కుంటుపడిపోయింది. ఇప్పుడు మళ్ళీ వచ్చి ఒక సంవత్సరంలోనే అమరావతి పరుగులెడుతుంది. ఒక రాజధాని మనకు లేదు. దేశంలో ఎక్కడికి వెళ్ళినా రాజధాని మీ రాజధాని ఏంటి అని చెప్పే పరిస్థితి మన స్టూడెంట్స్కి లేదు. అటువంటిది ఇప్పుడు వచ్చిన సంవత్సరంలోనే ఈ రాజధాని పరుగులెడుతుంది, అభివృద్ధి చెందుతుంది. అది చూసి తట్టుకోలేకపోతున్నారు, ఓర్వలేకపోతున్నారు వాళ్ళు. దానికి సంబంధించి ఏదో తప్పుడు ప్రచారాలు చేయడం, ఏదో అబ్బోహ పెట్టడం, ఇలా చేస్తూనే ఉన్నారు వాళ్ళు.
ఈ సాక్షి కార్యాలయాలు కానీ ఇవి కానీ
ఖచ్చితంగా కరెక్ట్. ఇప్పుడు కాదు, ఈ చైతన్యం ఎప్పుడో రావాలి. ఎప్పుడో ఎంతోమందిని చంపేసి ఎస్సీ లీడర్లను కానీ, ఎస్సీ డాక్టర్లను కానీ, ఎస్సీ మహిళలను కానీ, ఎస్సీ జనాలను కానీ చంపేసినప్పుడు కూడా బయటకు వచ్చి మా చేసిన నాయకుడు చేసిన తప్పు, వాడిని మేము శిక్షిస్తున్నాం అని చెప్పడం మానేసి ఇప్పటికీ బ్లేడ్ బ్యాచ్కి, గంజా బ్యాచ్లు వెళ్ళి సెంట్రల్ జైలుకి వెళ్ళి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి అదేంటిది వాళ్ళని పరామర్శించి సపోర్ట్ చేసి ఏంటిది, ఎక్కడికి వెళ్తుంది మన దేశం, మన రాష్ట్రం? ఖచ్చితంగా వాళ్ళు శిక్ష పడాలి. సాక్షి ఛానల్ ఖచ్చితంగా బయటకు వచ్చి ఎవరైతే యాజమాన్యం ఉన్నారో క్షమాపణ కోరాలి.